అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మగవారిలో మగతనం పెంచే దివ్యమైనటువంటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకొని శృంగార సామర్థ్యాన్ని పెంపొందించుకొని చక్కటి శృంగార జీవితాన్ని ఎలా పొందాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ సమస్య ఎవరికి చెప్పుకోలేనిది. మరి ముఖ్యంగా మగవాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఆధునిక నాగరికత సమాజ పుణ్యం అని చెప్పేసి ఎంతోమంది యువకులు, అదేవిధంగా కొంత వయస్సు వచ్చినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మానసికంగా చాలా క్షోభకు గురి అవుతూ మరి చాలా ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి వారి యొక్క దాంపత్య జీవితానికి కూడా చాలా అవరోధాలు, ఆటంకాలు కలిగేటువంటి పరిస్థితి నాగరిక సమాజ పుణ్యం అని చెప్పేసి కలుగుతోంది. శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు, మగతనానికి సంబంధించినటువంటి సమస్యలు. పురుషుడు ఏదైనా భరిస్తాడు, కానీ ఒక జ్వరం వచ్చినా భరిస్తాడు, నొప్పులు వచ్చినా భరిస్తాడు, కడుపు నొప్పి వచ్చినా భరిస్తాడు, మరి కీళ్ళ నొప్పులు వచ్చినా భరిస్తాడు, ఆస్తమా వచ్చినా భరిస్తాడు, షుగర్ వచ్చినా భరిస్తాడు, బీపీ వచ్చినా భరిస్తాడు, చివరికి క్యాన్సర్ లాంటి సమస్యలు వచ్చినా భరిస్తాడు. కానీ మరి ఇలాంటి శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు, రతికి సంబంధించినటువంటి సమస్యలు, దాంపత్యానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు మరి భరించలేక మానసికంగా కుంగిపోయి చాలా ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా అయ్యేటువంటి పరిస్థితి మనకు ఈ రోజుల్లో కలుగుతుంది. ఈ సమస్య వచ్చినప్పుడు మరి ఇంట్లో చెప్పుకోలేరు, సోదరులతో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు, తెలిసిన వాళ్ళతో చెప్పుకోలేరు, బంధువులతో చెప్పుకోలేరు, చివరికి డాక్టర్లతో కూడా చెప్పుకోలేకుండా మానసికంగా చాలా క్షోభకు గురయ్యేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్యలు అనేక రకంగా మగవాళ్లను పీడిస్తూ, వేధిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. మరి వీటికి సంబంధించినటువంటి సమస్యలు గురించి మనం అనుకున్నట్లయితే కోరిక పరంగా కొందరికి ఇబ్బందిగా ఉంటుంది. అంటే స్త్రీతో, భాగస్వామితో కలవాలనేటువంటి కోరికలు సరిగ్గా ఉండకపోయేటువంటి పరిస్థితి, కోరికలు ఉన్నప్పటికీ అంగస్తంభన సరిగ్గా ఉండకపోయేటువంటి పరిస్థితి, అంగస్తంభన బాగా ఉన్నప్పటికీ చాలాసేపు అంగస్తంభన ఉండకపోయేటువంటి పరిస్థితి, అదేవిధంగా ఎంతో ఊహించి ఎంతో ఆ మనసులో నిగూఢమైనటువంటి విశ్వాసాన్ని ఉంచుకొని భాగస్వామితో, స్త్రీతో కలిసినప్పుడు వెంటనే చ్యుతమయ్యేటువంటి పరిస్థితి. అంటే ఏదో సిక్సర్స్, బౌండరీస్ కొట్టాలనుకుంటే వ్యక్తి కూడా మరి అక్కడికి పోయి క్షణికావేశంలో టక్కున నీరుగారేటువంటి పరిస్థితి ఏర్పడి చాలా అసంతృప్తికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా చాలా మందిలో కలుగుతుంది. దీన్నే శీఘ్రస్ఖలన సమస్య అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. అలాగే భావప్రాప్తి. మరి ఈ అనేక రకాలైనటువంటి సమస్యల్లో ఏ రకమైనటువంటి సమస్య ఉన్నప్పటికీ మగవాడు పడేటువంటి బాధ వర్ణాతీతం. మరి ఈ సమస్యలని ఛేదించేందుకు, ఈ సమస్యల నుంచి బయటపడేందుకు, చక్కటి దాంపత్య జీవితాన్ని అనుభవించేందుకు, భార్యాభర్తల మధ్యలో శృంగారము, రతి, అదేవిధంగా దంపతుల మధ్యలో, భాగస్వాముల మధ్యలో మంచి శృంగార జీవితం కలిగేందుకు మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలి, ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, ఏ పద్ధతిలో వాడుకోవాలి మొదలగు వివరాలన్నీ తెలుసుకుందాం రండి.
దీనికి కావలసినటువంటి పదార్థాలు బాగా గుర్తుపెట్టుకోండి, చూడండి, గమనించండి. సాలా మిశ్రి అంటారనమాట. చూస్తున్నారు కదా, సాలా మిశ్రి ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. సాలా మిశ్రి బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్య కాబట్టి ఇంత వివరంగా నేను చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సాలా మిశ్రి చూశారు కదా, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని చూడండి, మగవారి యొక్క వృషణాలు ఎలాగ ఉంటాయో అలాగా ప్రకృతి ప్రసాదించి మనకి ఇవ్వడం జరిగింది. మగవారి యొక్క వృషణాలు ఇలాగే ఉంటాయన్నమాట. సాలా మిశ్రి, ఆర్కిస్ మ్యాస్కులా అని లాటిన్లో దీనికి పేరుందనమాట. లాటిన్లో ఆర్కిస్ అంటే వృషణాలు అనేటువంటి అర్థం, మ్యాస్కులా అంటే మొగ అనేటువంటి అర్థం. అంటే మగవారిలో వృషణాలు ఎలాగుంటాయో అలాగా ఈ యొక్క ఔషధం ఉండడం చేత దీన్ని ఆర్కిస్ మ్యాస్కులా అనేటువంటి పేరుతో పిలవడం జరిగిందనమాట. మరి ఈ యొక్క ఔషధం మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని తెచ్చుకొని దీని యొక్క ప్రత్యేక గుణం ఏంటంటే వృషణాల్లో టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోన్ మగవారిలో బాగా ఉత్పత్తి కావడం చేతనే కోరికల పరంగా కానీ, స్తంభన పరంగా కానీ, స్ఖలనం త్వరగా కాకుండా ఉండేందుకు అనేక రకాలుగా ఈ శృంగారపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. దీని యొక్క ప్రధానమైన కారణం ఈ వృషణాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోన్ లెవెల్స్ని పెంచుతుంది అనమాట ఇది. కాబట్టి అందుకే ఈ యొక్క ఔషధం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క దీన్ని మనం చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక 25 గ్రాములు ఈ యొక్క సాలామిశ్రి చూర్ణం బాగా రాసుకోండి. సాలామిశ్రి చూర్ణం 25 గ్రాములు తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా తాల్ మఖానా, బాగా నిదానంగా గమనించండి. తాల్ మఖానా, దీన్నే మహావీర గింజలు, అదేవిధంగా నీరుగొబ్బి గింజలు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ గింజలు కూడా మనం నోట్లో వేసుకున్న నోట్లో బంక బంకగా తయారైపోతుంది అనమాట. అదేవిధంగా నీళ్ళల్లో నానబెట్టేసి కొద్దిసేపు ఉన్న తర్వాత మనం ఆ యొక్క గింజలు నవిలినా చాలా నోరంతా చాలా బంకగా ఉంటుంది అనమాట. తాల్ మఖానా, దీన్ని నీరుగొబ్బి గింజలు అనేటువంటి పేరుతో పిలుస్తారని కూడా తెలుసుకున్నాం కదా. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. మనసు ఉంటే మార్గం ఉంది. ఈ యొక్క తాల్ మఖానా గింజల యొక్క చూర్ణం కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా తుమ్మ బంక. తుమ్మ బంకను, ఇలాంటి బంకను మనం తెచ్చుకొని కాస్త నెయ్యి వేసేసి కొద్దిగా వేయించడం వల్ల బొరుగు బొరుగా లావుగా తయారైపోతుంది అనమాట ఈ బంక్ అంతా. అది చల్లార్చిన తర్వాత మిక్సీలో వేసేసుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక 25 గ్రాములు తుమ్మ బంక చూర్ణం తీసుకోవాలన్నమాట. అలాగే నాలుగవ పదార్థంగా ఈసఫ్గోల్ పొట్టు, ఈసఫ్గోల్ హస్క్, బాగా నిదానంగా రాసుకోండి. విషపు గోళ్ల పొట్టు అని చెప్పేసి తెలుగులో చెప్తుంటారు అనమాట. ఈసఫ్గోల్ యాక్చువల్ పేరు. మన వాళ్ళకు చాలామందికి నోరు తిరగక విషపు గోళ్ళు విషపు గోళ్ళు అంటుంటారు అనమాట. దానికి దీనికి సంబంధం లేదు. విషపు గోళ్ళ పొట్టు అన్న ఇదే ఈసఫ్గోల్ పొట్టు లేదా ఈసబ్గోల్ హస్క్, ఇది ఒక 75 గ్రాములు తీసుకోండి. మిగతా మూడు పదార్థాలు 25 గ్రాముల చొప్పున తీసుకుంటే ఈ యొక్క పదార్థం ఈసబ్గోల్ హస్క్ అనేది మాత్రం 75 గ్రాములు తీసుకోవాలి. అంటే సాలామిశ్రీ పొడి 25 గ్రాములు, తాల్మఖానా పొడి 25 గ్రాములు, అదేవిధంగా తుమ్మబంక పొడి 25 గ్రాములు తీసుకున్నాం కదా, 75 గ్రాములు ఈ యొక్క ఈసబ్గోల్ హస్క్ తీసుకోవాలి. చివరగా 75 గ్రాములు బెల్లం పొడి. మనకు ఏ బెల్లం పొడి దొరికితే అది మంచి ఇదండి. పాత బెల్లమైనా వాడుకోవచ్చు, లేకపోతే మనకు ఏ బెల్లం మనకు మార్కెట్లో దొరికితే ఆ యొక్క బెల్లాన్ని తెచ్చుకొని పౌడర్ లాగా తయారు చేసుకొని ఆ బెల్లాన్ని కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట. ఈ బెల్లం పొడి కూడా ఒక 75 గ్రాములు కలుపుకోవాలి. ఈ పదార్థం అంతా కలపడం వల్ల బ్రహ్మాండంగా మొగతనాన్ని, మగసిరిని పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. దాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి 50 to 100 ml గోరువెచ్చని పాలు తీసుకొని అందులో ఈ యొక్క ఒక స్పూన్ అంటే ఒక 5 గ్రాములు ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా సేవించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క పదార్థాల్లో ఉన్నటువంటి ఔషధాలని కూడా మగవాళ్లకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి కారణాల వల్ల కలిగేటువంటి శృంగార సమస్యలను అధిగమించేందుకు ఈ ఇందులో ఉన్నటువంటి అన్ని రకాల పదార్థాలు, సాలమిశ్రలో అలాంటి గుణాలు ఉన్నాయి, అదేవిధంగా తాల్మఖానాలో అలాంటి గుణాలు ఉన్నాయి, అదేవిధంగా తుమ్మ బంకలో అలాగే ఉన్నాయి, అట్లే ఈసబ్గోల్ హస్కులు అలాగే ఉన్నాయి. బెల్లంలో మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అనేక రకాలైన పోషక విలువలు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ద్రవ్యం బెల్లం. కాబట్టి ఈ పదార్థాలన్నింటిలో కూడా ఈ శృంగార సామర్థ్యాన్ని, శృంగారానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ తొలగించేటువంటి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి రసాయన తత్వాలు ఉండడం చేత మరి ఈ యొక్క పద్ధతిలో మనం ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. నేను చెప్పినట్లే పురుషులకు సంబంధించినటువంటి అనేక రకాలైన చక్కదిద్దగలిగినటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం. వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడనటువంటి నాగరిక సమాజంలో ఇలాంటి ఔషధాలపైన చక్కని అవగాహన కలిగి ఉండి చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మీరందరూ కూడా మరొక విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజుల్లో మరి వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ మరి బెల్లం ఇలాంటివి వాడుకోకూడదు. కాబట్టి అలాంటి వాళ్ళు బెల్లాన్ని మినహాయించి మిగతా పదార్థాలన్నింటి కలిపేసి ఔషధంగా తయారు చేసుకుని పాలలో కలిపి వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఎంతోమంది వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి మగవాళ్ళు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగార సమస్యలకి ఎటువంటి చక్కనటువంటి ఔషధాన్ని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.